గుడ్ ఈవినింగ్ నిన్న ప్రెస్ మీట్ లో చెప్పాం కదా మీకు ఆమె ఏ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ జనం వస్తున్నారు ఏంటి సినిమా ఎలా ఉంటుంది అని దానికి చాలా వరకు మ్యాచ్ అయిన సినిమానే అనుకున్నాను ఎందుకంటే పొద్దు నుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ కానీ మేము చూస్తున్న రివ్యూస్ కానీ అన్నిటికీ మేము అనుకున్న దానికి చాలా దగ్గరగానే ఉందనుకున్నాము సో ఏ సినిమా అయినా క్రిస్టల్ క్లియర్ కానీ వచ్చింది సినిమా స్కేల్ కానీ ఇది టెక్నికల్ గా చాలా ఇంత స్ట్రాంగ్ గా తీసిన సినిమా మ్యూజిక్ గానీ పెర్ఫార్మెన్సెస్ కానీ ఈ మధ్యకాలంలో ఐ మీన్ ఐ కెన్ ప్రౌడ్లీ సే లాస్ట్ సెవెన్ మంత్స్ లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వచ్చిన ఏ సినిమా కూడా ఇంత టెక్నికల్ ఇంత బ్రిలియట్ గా ఇంత గ్రాండియర్ తో ఇంత మంచి మ్యూజిక్ అన్నిటితో ఈ మధ్యకాలంలో సినిమా రాలేదు సో ఈ చిన్న చిన్న కంప్లైంట్స్ సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది అన్ని ప్రతి సినిమాకు ఉంటాయండి అన్ని కామన్ అన్ని పట్టించుకోకుండా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూడండి మీరు ఎంజాయ్ చేస్తారు నాది గ్యారంటీ ఏ రకంగా మీరు సినిమా థియేటర్కి వచ్చి మీరు ఎంజాయ్ చేసి మీ సినిమా సో ఏ మాత్రం మీకు హై రాలేదు ఎంజాయ్ చేయలేదు అంటే మాత్రం మీరు అప్పుడైనా మాకు ఫోన్ చేసి పెట్టచ్చు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు సినిమా రిలీజ్ అయిపోయింది కూడా చెప్తున్నాను చిన్న చిన్న కంప్లైంట్ తీసి సెకండ్ హాఫ్ ఎన్ని ఏం పట్టించుకోకండి హ్యాపీగా సినిమా థియేటర్ వచ్చి చూడండి సినిమా చాలా బాగా తీస్తాం చాలా మీన్ ఒక తెలుగు సినిమాకి ఆల్మోస్ట్ ఒక హాలీవుడ్ ఫిల్మ్ స్టాండర్డ్స్ లో టెక్నికల్ గా అంత స్ట్రాంగ్ గా తీసాం సినిమాని విజయ్ గారు అందరూ కోరుకున్నట్టు అందరు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మీ విజయ్ దేవరకొండ గారు హిట్ కొట్టారు ఫైనల్ సినిమా అంతా చూసావు కదా హృదయ గొప్ప సాంగ్స్ పడిందా పడుతున్నా ఎక్కడన్నా నువ్వు చెప్పు నీకే ఆ ఛాన్స్ ఇస్తున్నా నువ్వు మళ్ళీ వాళ్ళు వెళ్ళి సినిమా చూడు ఎక్కడ పడుతుంది అని నువ్వు నాకు చెప్పు పెట్టబోతే నేను ఇప్పిస్తాడు ఉదయ్ లోపల సాంగ్ పెట్టకపోవడం చాలా మంది ఫీల్ అయ్యారండి లవర్ స్ల్ ఫీల్ అయిన విజయదేవన్ గారు కిస్ మిస్ అయినట్టున్నారు ఎందుకంటే చాలా ట్రై చేసాం కానీ ఆ సినిమా ఉన్న ఇంటెన్సిటీకి స్పిట్ చేయడం కుదరలేదు దాన్ని మాక్సిమం ట్రై చేసాం కానీ సెకండ్ హాఫ్ లో ఏమైనా ట్రై చేసి కదా పెట్టడానికి అందరు మాకు సలహా ఇస్తున్నారు ఎక్కడైతే కొంచెం స్లో అయింది అనుకుంటున్నారు కానీ అక్కడ స్లో అయితేనే క్లైమాక్స్ ఇరవై నిమిషాలు ఏదైతే ఒక బ్యాంగర్ ప్లాన్ చేసాము ఆ బ్యాంగర్ అలా హై వస్తుందని ప్లాన్ చేశాము ఇప్పుడు మలయాళంలో ఇండి అమ్ముకుంటున్నారని గొప్పగా చెప్పాడు కదా ఈ అబ్బాయి తీసుకొచ్చి మందిని చంపిస్తాం ఇవన్నీ ప్లాన్ చేశాం కదా సో అందుకని కొంచెం అవన్నీ అలా జరిగినాయి కాబట్టి మళ్ళీ చాలా గర్వంగా చెప్తున్నానండి సినిమా చాలా బాగుంది చాలా గ్రాండ్ గా తీసాం తెలుగు సినిమా స్టాండర్డ్స్ కి తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమా చూడండి యూల్ డెఫినెట్లీ లైక్ ద ఫిల్మ్ అండ్ యూల్ లవ్ ద ఫిలిం థ్యాంక్ యూ ఫర్ ద ఆడియన్స్ కానీ నాకు ఎప్పుడు రిఫ్యూర్ తో గొడవ అని చెప్పుకుంటారు కదా నేను చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చిన రెస్పాన్సెస్ కూడా అందరూ చాలా ఆర్గానిక్ గా చేశారు ఐ మీన్ నచ్చని చిన్న చిన్న పాయింట్స్ నచ్చని అని గా చెప్పారు నచ్చని చాలా బాగున్నాయని చెప్పారు వెరీ హ్యాపీ విత్ ఎవరింగ్ ఒకళ్ళిద్దరు కొంచెం కావాలని చేస్తారు అది తెలిసి మీ అందరు కూడా ఎవరు చేసి ఉంటారని కూడా మిగతా అందరూ అయితే చాలా హ్యాపీగా నేను సాటిస్ఫైడ్గా ఇచ్చారు చాలా మంది రివ్యూస్ కూడా కొంచెం కంప్లైంట్స్ చెప్పినా జెన్యున్ గా అనిపించింది అది చెప్పిన కంప్లైంట్స్ కూడా మాకు ఎందుకంటే మాకు అనిపించింది కాబట్టి తప్పులు చేశామని ఆ చిన్న చిన్న తప్పులు పక్కన పెట్టి మీరు తప్పకుండా సినిమా చూడండి సినిమా చాలా బాగుంటుందండి థ్యాంక్స్ అదే కుమార్ వచ్చాడా కుమార్ ఫిగర్లు అడిగా కదా రాయలసీమ ఓవర్సీస్ ఓవర్ నేను అమ్మిన రెడ్డికి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేసింది రాయలసీమ నేను అమ్మిన రెడ్డికి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేస్తుంది అంటే ట్రెండ్ తెలుస్తుంది నాకు నైజాము ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ క్రూర్స్ క్రాస్ వస్తుంది ఎయిట్ క్రూర్స్ క్రాస్ రావచ్చు అంత స్ట్రాంగ్ ఉంది నైజాము ఆంధ్ర అంటే నేను జిల్లా జిల్లా చెప్పలేను కానీ అంటే దగ్గర దగ్గర నేను అనుకున్న దానికి మంచి ఉంది అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ క్రోర్స్ క్రాస్ వచ్చేటట్టుంది చాలా కుమార్ ఇంకా డీటెయిల్ అంటే విజయ్ గారి సినిమా అంటే విజయ్ గారు ఎక్కువ తెలంగాణ హీరో ఇది అంటారు కదా అలాంటిది ఫస్ట్ టైం విజయ్ గారి సినిమా రాయలసీమలో ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ డే వన్ చేసేస్తుంది అంత స్ట్రాంగ్ ఉంది సినిమా ఇవాళ ఒక్క హైదరాబాద్ సిటీలో థర్టీ టూ షోస్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వేసాం థర్టీ టూ షోస్ వేసాం మార్నింగ్ సెవెన్ థర్టీకి అది ఒక రికార్డు సో అంత స్ట్రాంగ్ ఉంది సినిమా అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి చాలా వస్తాం అనుకోండి చిన్న చిన్న కంప్లైంట్స్ ఏం పట్టించుకోకండి సినిమా థియేటర్ అండి డెఫినెట్లీ ఎంజాయ్ ద